నా పేరు శ్రీనివాస్, నేను ఆల్కహాలిక్ని.
హాయ్ శ్రీనివాస్.
ఏడవ సాంప్రదాయము, ప్రతి ఏఏ గ్రూపు బయట నుండి చందాలు నిరాకరిస్తూ పూర్తి స్వయం పోషకంగా ఉండాలి. ఏడు, ఏ ఏ గ్రూపులు తమంత తాముగా తమ సభ్యులు ఇచ్చే చందాల ద్వారా స్వయం పోషకంగా ఉండాలి. మేము అనుకునేది ఏమి ఏమంటే ప్రతి గ్రూపు త్వరలోనే ఈ లక్ష్యం అందుకుంటుందని. ఆల్కహాలిక్స్ అనానిమస్ పేరును ఉపయోగించుకుని గ్రూపులు కానీ, క్లబ్బులు కానీ, ఆసుపత్రులు లేక ఏ ఇతర బయటి సంస్థలు కానీ జనాలను నిధుల కొరకు వేడుకొనుట చాలా ప్రమాదకరము. ఎవరి వద్ద నుండైనా పెద్ద బహుమానాలను అంగీకరించటము లేక ఏదైనా మొగమాటంతో కూడిన ఎలాంటి చందా ద్వారా సహాయం పొందటము తేలికైన పని కాదు. అలాంటప్పుడు కూడా ఏ ఏ నిధులను భవిష్యత్ అవసరములకు కావలసిన పరిమితికి మించిన నిధులను విశదీకరించబడిన ఏ ఏ అవసరాలకు నిధులను కూడబెట్టుటకు వ్యాకులతతో చూడబడినది. అస్థిత, డబ్బు, అధికారం గురించిన వ్యర్థపు తగాదాలు మన ఆధ్యాత్మిక వారసత్వాన్ని తప్పనిసరిగా నాశనం చేస్తాయని మన అనుభవం తరచూ మనల్ని హెచ్చరిస్తున్నది. Thank you.
ఏడవ సాంప్రదాయం గురించి పూషన్ గారు మాట్లాడుతూ, మొదట్లో మనకు పెద్దగా డబ్బులు అవసరం ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఒకటి తర్వాత మన ఫెలోషిప్ పెరగటం, అవసరాలు పెరగటం, మనకు సరిపడేంత ధనం లేకపోవటం వల్ల డబ్బుల గురించి సహాయం గురించి ఆ రోజుల్లో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన రాక్ఫెల్లర్ గారి దగ్గరికి సహాయం కోసం వెళ్ళాడు. వెళ్తే ఆయన ఏం తీశాడంటే, ఆల్కహాలిక్స్ అనానమస్ వాళ్ళ తరఫున ఒక సమావేశం పెట్టాడు, ఓ విందు. ఈ విందుకి ఆ న్యూయార్క్ నగరంలో ఉన్న ధనవంతులు, ప్రముఖులు అందరినీ కూడా పిలవడం జరిగింది. పిలిచినప్పుడు వీళ్ళకేం చెప్పారంటే, ఇంకా మీరు మీ ఆల్కహాలిక్స్ అనానమస్ గురించి వీళ్ళ ముందు ఏ రకంగా మీరు పెడతారో, దీన్ని ఈ సమూహం గురించి ఏం వివరిస్తారో అవకాశం ఇచ్చారు. వీళ్ళంతా బిల్ అంతా కూడా మంచి ప్లానింగ్ చేశారు. ఇదిగో ఆ టేబుల్ దగ్గరికి నువ్వు వెళ్ళు, ఈ టేబుల్ దగ్గరికి నువ్వు వెళ్ళు, ఈయన్ని చూసుకో, ఆ టేబుల్ దగ్గర పది లక్షల డాలర్లు ఉంది, ఈ టేబుల్ దగ్గర యాభై లక్షల డాలర్ల వర్తుంది అని చెప్పి చక్కగా ఆల్కహాలిక్స్ అనానమస్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది, మేము ఏ రకంగా అయినా తాగుబోతున్నాం, తాగుడు వల్ల మా జీవితం ఏ రకంగా సర్వనాశనం అయింది, ఇప్పుడు ఏ రకంగా మేము జీవిస్తున్నాం, ఇంకొకరికి ఎలా సహాయపడుతున్నాం, మా దగ్గర డబ్బులు లేకపోయినా అందుకే మేము మిమ్మల్ని అర్థిస్తున్నాం అని చెప్పి మొత్తం అంతా వివరించడం అయిపోయిన తర్వాత ఇంకా డబ్బులు వచ్చేస్తాయేమో జనాలు ఇంకా తీసి చెక్కులు రాసి ఇచ్చేస్తారేమో, మా ఆర్థిక పరమైన కష్టాలన్నీ తీరిపోతాయేమో అని చాలా ఆనందపడిపోయే సమయంలో ఈ ఎవరైతే రాక్ఫెల్లర్ గారు ఈ యొక్క విందుని సమావేశాన్ని ఏర్పాటు చేశారో ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు లేచి, ఇవాళ మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఈ సమావేశానికి ఆయన హాజరు కాలేకపోయారు, కానీ ఆయన ఒక ఉత్తరం రాశారు, ఆ ఉత్తరాన్ని ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. మీది చాలా ఉన్నతంగా చేస్తున్న సేవ చేస్తున్నారు, మీరు ఏ రకమైన స్వార్థం లేకుండా కూడా సేవ చేస్తున్నారు. మీ సేవల్ని గుర్తించి నేను మీకు ఒక వెయ్యి డాలర్లు బహుమతిగా ఇస్తున్నాను. ఎందుకంటే మిమ్మల్ని ధనం ఎక్కువ ఇస్తే మీరు పాడైపోతారేమో అని ఆయన చెప్పటం వల్ల మిగతా అందరు ఎవరైతే మీటింగ్కి వచ్చారో వాళ్ళందరూ లేచి వెళ్ళిపోవటం జరుగుతుంటే బిల్ డబ్ల్యూ తన కళ్ళ ఎదుటగా లక్షల కోట్ల రూపాయలు వ్యక్తులు వెళ్ళిపోవటం చూసి నిరాశ చెందటం జరిగింది. ఇటువంటి సమయంలో ఆయన మరి గ్రూపులకి, సమూహానికి అప్పీల్ పెట్టారు, డబ్బులు పంపించండి అని. ఏంటంటే మీరు ఆల్కహాలిక్స్ అనానిమస్లోకి వచ్చి సోబర్గా ఉండి మీరు ఉద్యోగాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ మరి ఆల్కహాలిక్స్ అనానిమస్ యొక్క సేవలు కొనసాగాలంటే ఎస్పెషల్లీ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జాక్ అలెగ్జాండర్ గారి పత్రికలో వచ్చిన ఆర్టికల్ తర్వాత ఆరు వేల ఎంక్వైరీలు వచ్చినాయి. మరి ఈ ఆరు వేల ఎంక్వైరీలకి ప్రతి ఒక్క దానికి టైప్ చేసి సమాధానాన్ని వాళ్ళన్నిటికీ కూడా దీని గురించి తెలియజేసే పత్రాన్ని పంపించడానికి డబ్బులు కావాలి కదా, మరి పుస్తకం కూడా ఇద్దామని అనుకున్నాడు ఆయన. కానీ కావాల్సిన డబ్బులు లేవు. జనాలకు అపీల్ పెట్టేవారికి ఏంటి ఆ అపీల్ అంటే, కనీసం సంవత్సరానికి ఒక డాలర్ మీ విరాళంగా పంపించండి. ఎవ్వరు కూడా స్పందించలేదు. స్పందించకపోగా బిల్ డబ్ల్యూకి చాలా తీవ్రమైన అసహనం వచ్చింది. ఏమని తాగుబోతులరా బాబు వీళ్ళు, కనీసం వీళ్ళకి కృతజ్ఞత వ్యక్తపరచడం కూడా చేత కాదు, ఇంత చేస్తుంటే ఆ మాత్రం డబ్బులు పంపించలేరా అది ఇది అని చెప్పి మనసులో అనుకొని గట్టిగా రూమ్లో తిరుగుతుంటే అదే సమయంలో ఒక తాగున్న వ్యక్తి తారసపడతాడు బిల్ డబ్ల్యూకి. పాపం అతని పరిస్థితి జాలిపడి చూసి అతను హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడని గుర్తించి బిల్ డబ్ల్యూ తన జేబులో ఉన్న ఐదు డాలర్ల నోటు తీసి ఆ వ్యక్తికి ఇచ్చారు.
ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మీటింగు క్లబ్ హౌస్లో జరుగుతుంది. ఆ మీటింగు నిర్వహణ కోసం జరగటానికి కొనసాగటానికి ఆ గ్రూప్ ట్రెజరరు అపీల్ పెడతాడు. మరి మీటింగు నిర్వహణ జరగాలి అంటే కనీసం మీరు విరాళాలు ఇవ్వండి అని చెప్పి పంపిస్తే అందరూ కూడా జేబులో ఉన్న అతి తక్కువ చిల్లర డబ్బులు ఐదు పైసలు, పది పైసలు, పావలా, అర్ధ రూపాయి ఇలా వేస్తుంటే బిల్డబ్ల్యూ దగ్గరికి కూడా వస్తుంది. వచ్చినప్పుడు ఆయన జేబులో చేయి పెట్టంగానే యాభై పైసలు కాయిన్ కనపడింది. అదేసే బదులు దానికన్నా చిన్న కాయిన్ వేద్దామని అనుకుంటాడు. వేసినప్పుడు ఈయన పక్కన ఉన్న ఆయన ఓ పెద్ద నోటు వేస్తాడు. బిల్డబ్ల్యూకి అప్పుడు ఏంటి అంటే ఒక ఆధ్యాత్మిక పరమైన జాగృతి వస్తుంది. ఏంటి, నేనే ఇంత మాట్లాడుతూ నేనే ఇంత పీనాసితనంగా ఉంటున్నాను, మరి ఏ ఏ సేవలు కొనసాగాలంటే ఎట్లా అని చెప్పి ఆయనకి అనిపించి ఇక్కడే ధనము ఆధ్యాత్మికత రెండు కలిసే ఏకైక చోటే కిట్టి బాక్స్. దీనికి ఆయన చూసుకుంటే ఆయన కనపడ్డది ఏంటంటే, నేను ఎప్పుడైతే ఒక తాగుబోతుకి ఐదు డాలర్లు ఇవ్వడానికి నేను వెనకాడలేదో అది నా అహంకారానికి ప్రతీక. నేను వాడికి ఏదో చేసేసాను, వాడికి నేను ఇంత డబ్బులు ఇచ్చాను, నన్ను నేను చూపించుకుంటున్నాను. కానీ అనామకంగా ఎవరికి తెలియకుండా నేను వేసే కిట్టీలో వేసే డబ్బులకి మాత్రం నేనేం చూపించుకోలేకపోతున్నాను కదా, ఎందుకు వేయాలి? ఇటువంటి యొక్క ఆలోచనని సవరించుకోవటానికి ఆధ్యాత్మికత ధనము రెండు కలగూడే ఏకైక ప్రదేశమే కిట్టి బాక్సు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. రండి, అనౌన్స్మెంట్ చేసి మీరే పంపించండి. వచ్చారుగా. ఎవరైనా కిట్టి బాక్స్ వస్తుంది, ఐదు పైసలు పది పైసలు జాగ్రత్తగా పెట్టుకోండి.
అంటే ఏడో సాంప్రదాయం చెప్తూ చెప్తూ దాని సంగతి ఏమో చూడాలిగా మరి. ఆధ్యాత్మికత ధనం అక్కడ కలుస్తుంది కాబట్టి సాధారణంగా అనుకోవచ్చు, మరి రిజిస్ట్రేషన్ ఉంది కదా, నేను డబ్బులు కట్టాము కదా, మళ్ళీ మూడు సార్లు పంపుతున్నారు ఈ గుంటూరు వాళ్ళు, వాళ్ళేం పంపట్లేదు, నేనే పంపుతున్నాను. అంటే మీ కృతజ్ఞత ఎంత ఉందో చూద్దాం, అర్థమైందా? ఎందుకంటే రెండు రోజులు ఇక్కడ పూజ పెట్టి మన బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ మేపి ఎయిర్ కండిషన్లో పూజ పెడితే ఆ వెయ్యి రూపాయలు ఏమాత్రం వస్తుందో మీకు తెలుసు, నాకు తెలుసు. అని చేత కృతజ్ఞత చూపిస్తాను. ముందు గెస్ట్ల దగ్గర నుంచి మొదలెట్టు.
చక్కెర పొంగలి కాఫీ.
ఏడో సాంప్రదాయంలో లక్కీ గారు ఏం చెప్తున్నారంటేనండి, బహుమతులు, వీలునామాలు, అలాగే కొంతమంది మనకి వరదాతలు ఉంటారు. ఇవి కూడా వీటిని కూడా స్వీకరించటానికి నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా బహుమతులు మనం ఏం స్వీకరించం బయట నుంచి. కానీ మొదట్లో ఆ రోజుల్లో ఒక మహిళ పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంలో ఒక మహిళ చనిపోతూ ఆల్కహాలిక్స్ అనానమస్కి పదివేల రూపాయలు పదివేల డాలర్లు అందేటట్టు వీలునామా రాసి చనిపోయింది. దీనిపైన పెద్ద చర్చ జరిగింది, తీసుకోవచ్చా తీసుకోకూడదా ఏమిటి ఎక్సెట్రా ఎక్సెట్రా చర్చ జరిగిన తర్వాత బేసిక్గా ఇవాళ ఏంటంటే ఇవాళ ఉన్న స్ట్రక్చర్ ప్రకారం పదివేల డాలర్లు once in a life time ఇవ్వచ్చు. కానీ ఆ రోజుల్లో మాత్రం తిరస్కరించారు. ఎందుకంటే వాళ్ళు జనరల్ సర్వీస్ కాన్ఫరెన్స్లో జరిగిన ఒక చర్చ, రీసెంట్ చర్చలో ఈయన పాలు పంచుకోవడం జరిగింది. ఇటువంటి విరాళాలు అదే మన వీలునామాలు కొంతమంది ఇస్తుంటే సరే బతికున్నప్పుడు అంటే వాడికి ఏ అవసరాలు ఉంటాయో ఎక్కువ ఇవ్వటానికి వీల్లేదు, కానీ చనిపోయిన తర్వాత వాడు ఎంత ఇస్తే అంత ఎందుకు తీసుకోకూడదు, దీని విలువ ఎందుకు పెంచకూడదు అని చెప్పి ఒక వర్గం వాదిస్తే, ఇంకొక వర్గం ఏం వాదించింది అంటే నువ్వు తీసుకుంటావు కానీ అది తాగుబోతు యొక్క మరి వారసులకి, అతి కుటుంబం, అతని వెనకాల కుటుంబము, భార్య, పిల్లలు, వాళ్ళు ఎవరైనా వారసులు ఉంటే వాళ్ళు మనతో దెబ్బలాటకు వస్తే కోర్టుకు వెళ్తే ఈ కోర్టు చుట్టూ మనం ఎక్కడ తిరుగుతాం? అందుకే పదివేల డాలర్లు ఒక్కసారి ఇచ్చేటట్టే దాన్ని పెట్టుకున్నారు, అంతకన్నా లిమిట్ పెంచలేదు. భారతదేశానికి వచ్చేవరకు మీకేంటంటే అరవై వేల రూపాయలు అప్పర్ లిమిట్. ఇది మీరు జనరల్ సర్వీస్ ఆఫీస్ పంపించవచ్చు, జిఎస్ఓ ఇచ్చే విరాళం. ఏ సంస్థ అయినా కానీ కనీస విరాళం నుంచి అప్పర్ లిమిట్ అనేది ఏది పెట్టుకోదు. కానీ మనది ఏకైక ఆర్గనైజేషను ఎక్కడైతే అప్పర్ లిమిట్ ఇంత అని పెట్టాం, దీనికన్నా ఎక్కువ నువ్వు ఇవ్వటానికి వీల్లేదు, ఇచ్చినా మేము తీసు స్వీకరించము అని చెప్పి చేసింది. అలాగే మీ ఏ ఒక్క సేవలు కొనసాగాలి అంటే డబ్బులతో ముడిపడి ఉంది. దానికి ఆయన ఇచ్చిన మంచి అనుభవం ఏంటంటే ఇవాళకి కూడా చాలా గ్రూపులు వాళ్ళ యొక్క సమావేశాలు నిర్వహించుకోవటానికి కూడా ఎక్కడా కూడా అద్దె చెల్లించే గ్రూపులు చాలా తక్కువ.
అన్నీ కూడా వా చారిటీ మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఏంటి, ఎవరో దయ మీదో ఏదో భిక్ష పెట్టినట్టు మాకు ఫ్రీగా కావాలి. దానికి ఆయన చెప్పిన అనుభవం ఏంటంటే, వాళ్ళ ఉండే ప్రదేశంలో థానే మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మీటింగ్ రూమ్ ఇచ్చినందుకు ఒక్కొక్క మీటింగ్కి యాభై రూపాయలు అద్దె అడిగితే కూడా దానికి కూడా పెద్ద గొడవ చేశారు. అట్టెట్ట చేస్తారు, యాభై రూపాయలు ఎట్ట తీసుకుంటారని చెప్పి నానా హడావిడి చేశారు. అందుకని ఏంటి, మనం ఎప్పుడు కూడా మన బరువు మనం మోసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఏదన్నా నిర్వహణ జరుగుతున్నప్పుడు ఏఏలో ఉండే కార్యక్రమం మనం బయట నుంచి చందాలు, బయట నుంచి బహుమతులు, బయట నుంచి విరాళాలు తీసుకోకుండా మన బరువు మనం మోసుకోవటమే ఏడవ సాంప్రదాయాన్ని గురించి ఆయన చెప్తున్నాడు.
చెప్పు.
ఏడవ సాంప్రదాయం గురించి నుంచి చందాలను నిరాకరిస్తూ స్వయం పోషకంగా ఉంటాం. కానీ రేపు మన ఆల్కహాలిక్స్ అనానమస్లోకి పైన ఉన్న బోర్డు లెవెల్లో మనతో పాటు నాన్ ఆల్కహాలిక్స్ కూడా ఉంటారు. ఇలాంటి నాన్ ఆల్కహాలిక్కుల్లో ఒకవేళ బోర్డులోకి ముఖేష్ అంబానీ బోర్డుగా మెంబర్గా వస్తే ఆయన వచ్చి, ఇందాక మనం కిట్టీలో వచ్చినప్పుడు ఈ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఐదు రూపాయలు, కొన్ని చిరిగిపోయిన నోట్లు, కొన్ని దేనికి పనికిరాని నోట్లు, ఇటువంటి నోట్లు వేస్తూ ఉంటాం యూజువల్గా కిట్టి. అవి అటువంటి నోట్లన్నీ చూసి, ఇది ఏమిట్రా మీరు ఈ అంతా ఈ వీటితో మీరు ఏం పని చేస్తారు? ఇవాళ భారతదేశంలో సుమారుగా ఐదు కోట్ల మంది తాగుబోతులు మద్యపానంతో బాధపడుతున్నారు. మరి వీళ్ళందరికీ మీరు సందేశం ఇచ్చేది ఎప్పుడు? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఐదు రూపాయలు పది రూపాయలు ఏమిటిది మీరు చేసే పని అని చెప్పి ఆయన చెప్పి, మీరేం చేయబాకండి, మీకు అన్నీ కూడా ఇటువంటి ఏసీ రూమ్లు ఇస్తా, మీటింగ్ రూమ్లు, మీకు కావాల్సిన భోజనం పెడతా, భోజనంతో పాటు చివరిలో చక్కెర పొంగల్ ఇస్తా, మీ దగ్గర నుంచి ఏ రకమైన డబ్బులు తీసుకోను, కానీ మీది ఆల్కహాలిక్స్ అనానమస్ బదులు జియో అనానమస్ అని పేరు పెట్టుకోండి.
జియో జిందగీ,
జియో జియో అంటే జీవించండి, జియో అంటే జీవించండి, జియో అనానమస్ అని నేను పేరు పెట్టుకుంటాను అని ఆయన అన్నప్పుడు మనలో చాలామంది బాగుందండి, బ్రహ్మాండమైన ఐడియా అని చెప్పి చేశారు.
జియో మొబైల్, జియో జిందగీ.
కానీ మనకన్నా ముందు ఉన్న సభ్యులు ఈ సాంప్రదాయాన్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే, ఈ చెయ్యటం వల్ల ఆల్కహాలిక్స్ అనానమస్లో ఆల్కహాలిక్లు అయిన మనము ప్రతి ఒక్కరం కూడా వాటాదారులము. ఓ పెద్ద సంస్థకి మనం ఎలాగైతే షేర్లు కొంటామో ఆల్కహాలిక్స్ అనానమస్ నడవటానికి మనందరం కూడా వాటాదారులము. ఒక్కొక్కరికి ఒక్కొక్క వాటా ఉంటుంది. దాన్ని మీరు సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా చూసుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఈ పని చెయ్యరో ఈ మీ వాటా, మీ హక్కు ఏదైతే ఉంటుందో ఆల్కహాలిక్స్ అనానమస్ పైన, అది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు గ్రూపులకి ఏ రకంగా సంబంధం లేకుండా నా బోటి ట్రస్టీ గారు మీరు ఏమైనా చేయొచ్చు. నా బోటోళ్ళు, నా తర్వాత వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ మేము విచ్చలవిడిగా మాకు తోచింది మేము చేయొచ్చు. అప్పుడు మేము మీకు జవాబుదారీతనంగా ఉన్నాం, మీరు మమ్మల్ని ఏమీ అడగరు, అడగటానికి పనికిరారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని చాలా పద్ధతిగా ఏం చేశారంటే మన బరువు మనం మోసుకోండి. దానికి ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే, భారతదేశంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? సుమారుగా యాభై వేల మంది ఉన్నారు. ఇవాళ మనం చూసుకుంటే భారతదేశంలో చాలా రాష్ట్రాలలో ఆల్కహాలిక్స్ అనానమస్ లేదు. దానికి ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే బీహార్ లాంటి రాష్ట్రం, అక్కడ ఏమన్నా పబ్లిక్ ఇన్ఫర్మేషన్ యాక్టివిటీ కావాలి, మరి దానికి రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? మీ దగ్గర నుంచే రావాలి. ఏడో సాంప్రదాయం ద్వారా సేవలు కొనసాగాలంటే దానికి బడ్జెట్ ఒక యాభై లక్షలు అయ్యే- అయిందనుకోండి. యాభై వేల మంది సభ్యులు సంవత్సరానికి వంద hundred rupees sir, not thousand. Fifty thousand into hundred is fifty lakhs.
Yeah, hundred rupees, no, postage, postage and literature.
నేను I'm just రఫ్లీ giving.
Go on, go on, go on.
Okay, వంద రూపాయలు లేదా నూట యాభై రెండు వందలు అనుకోండి మనిషికి, ఏమా మాత్రం ఇచ్చుకోలేమా మనం? కానీ అది ఇవ్వటానికి కూడా మనం ఏంటంటే అనవసరంగా టీలు తాగడానికి ఇష్టపడతాం, కానీ ఆల్కహాలిక్స్ అనానమస్లోకి కిట్టీలోకి డబ్బులు వేయడం మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచిస్తాం. పాడైపోయిన నోటు, చినిగిపోయిన నోట్లు ఇటువంటివి వేస్తాం, చల్లని నోటు, ఉం? ఇలా మనం ప్రవర్తించు. అంటే మనం ఎక్కడ కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాము అని అడిగారు. ఇది చేయటం వల్ల ఇది చే- ఈ ఆల్కహాలిక్స్ అనానమస్ అలాగే తన సేవలు కొనసాగటానికి ఉన్న దళంలో కనీసము ఒక సంవత్సరం నిల్వధనం మన దగ్గర ఉండాలి. అలాగే రోజువారీ వ్యవహారాలు నడుపుకోవటానికి కావాల్సినంత ధనం కూడా ఉండకూడదు. ఇది దీన్ని కార్పొరేట్ పావర్టీ.
గా ఆయన వర్ణించారు. ఇది ఎందుకు అవసరము అంటే సేవలు కొనసాగటానికి. దీనికి ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే, వాళ్ళ థానే ఇంటర్ గ్రూప్ వాళ్ళు యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా రెండు వేల ఏడులో వాళ్ళు కార్యక్రమం నిర్వహించ చేసుకోవటానికి సుమారుగా రెండు లక్షల రూపాయలు బడ్జెట్ అయింది. ఆ దానికి కావాల్సింది డబ్బులు సమకూర్చుకోవటానికి వాళ్ళు ఆ ఇంటర్ గ్రూప్లో ఉన్న గ్రూపులన్నిటి దగ్గరికి వెళ్ళి మనం ఇలా ఇలా చేసుకుంటున్నాం అని చెప్పి సభ్యులందరితో మాట్లాడితే సభ్యులు ఏం చేశారంటే, సిగరెట్ తాగేవాడు బీడీ తాగుతూ, రెండు టీలు తాగేవాడు ఒక టీ తాగి డబ్బులు మిగుల్చుకొని ఆ డబ్బులని సమకూర్చి దాని ద్వారా ఆ రెండు లక్షల రూపాయలు సమకూర్చుకొని ఆ కార్యక్రమాన్ని రెండు వేల ఏడులో సక్రమంగా నిర్వహించారు. అలాగే మనం ఏంటంటే చేయాల్సింది, దీని అవసరం ఇది, ఇందుకోసం డబ్బులు మనం తీసుకుంటున్నాము అని చెప్పి మీ దగ్గరికి వెళ్ళి మీరు అప్పీల్ చేస్తే ఆ బడ్జెట్ ప్రకారం మీరు కూడా ఖచ్చితంగా పంపిస్తారు అనేది ఆయన చెప్తున్నారు. అంటే ఏంటంటే దీని గురించి మనం వీలైనంతగా మాట్లాడుకోవటం, దీనిపైన చర్చించటం చాలా అవసరము. I would like to add something here, పూషన్. Last year the entire Telugu fellowship has contributed ten lakh rupees to the General Service Office as seven hundred and twenty. So what we are doing here is, whenever there is a birthday, we are requesting the member at least send that three sixty-five rupees. So people are doing it, but still lot needs to be done. And we have also purchased literature worth ten lakh rupees from the entire state Telugu Fellowship. So that is one of the awareness that has been created after ten years of continuous rubbing
So how many members do we have now?
rigorously. We both fellowships, we have around four thousand members.
Good.
ఆయన కలిపి అంటే సుమారుగా నాలుగు వేల మంది ఉంటే నాలుగు వేల మందికి ఈ పది లక్షల రూపాయలు డివైడ్ చేస్తే ఒక సభ్యుడు ఒక సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పంపించాడు. అంటే రోజుకి ఒక్క రూపాయి కూడా మనం ఇంకా చేరుకోలేదు. అంటే డబ్బులు రావడం పెద్ద కష్టమేమి కాదు. దానికి కావాల్సింది ఏంటి అంటే మీకు ఆ విషయం పైన అవగాహన కలిగేయటానికి మేము నా నమ్మకమైన నాయకులు, సేవకులు ఎప్పుడు కూడా ప్రతినిత్యం దీని గురించి మాట్లాడుతూ అనవసరమైన ఖర్చులు తగ్గించి అవసరమైన దానికి మీరు ఎప్పుడైతే విరాళాలు పంపిస్తారో ఆల్కహాలిక్స్ అనానమస్లో ఉన్న సభ్యులు డబ్బులు ఇవ్వడానికి ఎప్పుడు వెనకాడరు అని చెప్తున్నారండి. మన సమూహం యొక్క అభిప్రాయాన్ని ఆయన అడుగుతున్నారండి. ఏడో సాంప్రదాయం పైనే ఆపేసి ఈ మొదటి ఏడు సాంప్రదాయాల పైన ప్రశ్నలు ఏమన్నా ఉంటే అది చేద్దామా, లేదా ఇంకొక సాంప్రదాయం తీసుకొని, ఎందుకంటే రేపు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర దాకా మాత్రమే సమయం ఉంది కాబట్టి కాస్త లోడు తగ్గుతుంది, లేదా ఏడో సాంప్రదాయం దాకా ఆపేసి ఇది చేద్దామా?
That is go to another tradition.
మీ అభిప్రాయాన్ని ఎంతమంది ఏడో సాంప్రదాయం దగ్గర ఆపేసి ప్రశ్నలకు వెళ్తారో చేతులు ఎత్తండి. నువ్వు ఒకడివే ఎత్తు.
So better thing uh, to go to another uh, tradition because uh,
Let us ask the group. Let us ask the group.
tomorrow our time is very little.
That's what.
So Atwa tradition actually Atwa.
చదువుతున్నానండి. నా ఏ ఏ గ్రూపు, ఇంటర్ గ్రూపు, ఆఫీసు, జిఎస్ఓలు స్వయం పోషకంగా ఉండేందుకు నేను చేయగలిగినంత సహాయం చేస్తున్నానా? ఏమీ ఇవ్వలేని స్థితిలోనున్న కొత్త సభ్యుని తరఫున నేను మరికొంత కిట్టీలో వేయగలనా? మూడు, గతంలో బారులో ఒళ్ళు తెలియకుండా తాగుతూ ఇతరుల కోసం విచ్చలవిడిగా ఖర్చు చేసిన సంగతి గుర్తుకు తెచ్చుకుంటున్నానా? నాలుగు, కొద్దిమంది నుండి అధిక మొత్తంలో చందా తీసుకోవడం మంచిదా, లేక స్వల్ప మొత్తంలో అధిక సభ్యులు పాల్గొనే విధంగా చందాలు సేకరించడం మంచిదా? ఐదు, ఏ ఏ సమీక్షా సమావేశాలలో కోశాధికారి నివేదిక ప్రాధాన్యత లేని అంశంగా తయారవుతున్నదా? దీని పట్ల కోశాధికారి ఎలా స్పందిస్తున్నారు? యా.
Let's go to the.